అనతి కాలంలోనే మంచి పేరు ప్రసిద్ధి కాంచారు. సో ఇప్పుడు వాళ్ళు హైదరాబాద్ రావటం కూడా ఇక్కడ ఈ ప్రాంతం తెలంగాణ వాళ్ళకు కూడా మంచి జరుగుతుందని నేను ఆశిస్తున్నాను. సో ఇది ధరలకి మంచి క్వాలిటీ మన్నిక అయిన వస్తువులు వా- వాళ్ళు అందించి మంచిగా సేవలు చేయాలి ఈ ప్రాంతానికి అని నేను కోరుకుంటున్నాను. I wish them very, very good luck. I always believe that success follows those who do hard work. You may be intelligent, but if you're not hardworking enough, success is not going to follow. But they've already seen success only because of sheer hard work. So, దేవదేవుడి అనుగ్రహం వీళ్ళకు ఉండాలని కోరుకుంటున్నాను. అట్లానే మీ అందరి ఆ, ఆదరణ అభిమానాలు కూడా వీళ్ళు ఆ, వాళ్ళ సేవలతో ఆ, గైకొంటారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ఇది మా ఇంటి ఫంక్షన్. ఇది మా అన్నయ్య ఆ, హైదరాబాద్లో ఓపెన్ చేసిన షోరూమ్కి వచ్చాను. నేను Commissioner Handlooms, I A S officer from Andhra Pradesh. నేను విజయవాడ వచ్చినప్పటి నుంచి నాకు ఒక ఆ, ఒక ఫ్యామిలీ అంటే నాకు అనంత్ డైమండ్, శేఖర్ అన్న, నీతు, భాను are my extended family. And వాళ్ళ కల్చర్, there tradition అనేది, విజయవాడ culture and tradition, most most of it నేను నేర్చుకున్నది వీళ్ళ ద్వారానే. వాళ్ళ వస్తువులు కూడా చాలా హ్యాండ్ మేడ్ ఉంటాయి, బ్రైడల్ కలెక్షన్ ఉంటుంది. ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటుంది అంటే చాలా కలలతో వస్తుంది, చాలా ఆశలతో వస్తుంది. బెస్ట్ జ్యువెలరీ కావాలి, నేను చాలా బాగుండాలి అనేది. ఆ క్వాలిటీను, ఆ హ్యాపీనెస్ ఇచ్చేది అనంత్ diamonds. And I have experienced number of times, hand made jewellery అయినా, ట్రెడిషనల్ జ్యువెలరీ అయినా, ఆర్టిస్టిక్ జ్యువెలరీ అయినా, even diamonds, I have seen them giving it best to the clientele. అలాగే they will be like a family to you. అంటే ఒక్కసారి వచ్చారు అంటే you always want a family doctor. అలాగే ఒక best jeweller, my family jeweller అని ఒక మాట ఉంటుంది అందరిలో. "Oh, he's my family jeweller" అంటారు. So the most trustworthy person in jewellery, you can say, is Anant Diamonds, and we're looking forward for Hyderabad to welcome them, bless them, and please enjoy the tradition of Andhra culture and heritage. Thank you.
నమస్తే అండి నా పేరు వెంకట భానుప్రకాష్ ఆ, నేను director in అనంత్ డైమండ్స్ సో నేను ఆపరేషన్స్ అన్ని and execution of products and strategies ma'am చెప్పినట్టు I take care of everything so అనంత్ డైమండ్స్ వచ్చేసేపాటికి the first thing we always అంటే మా క్లయింట్స్ దగ్గర నుంచి కానీ any one who steps in వాళ్ళకి ఫస్ట్ గుర్తొచ్చేది మా యొక్క హెరిటేజ్ ప్రోడక్ట్స్ గురించి అంటే ఒక్కసారి వచ్చిన వెంటనే అంటే జ్యువెలరీకి వచ్చినప్పుడు ఫస్ట్ పాయింట్ ఎవరైనా కూడా చూసేది నమ్మకం ప్రోడక్ట్ యొక్క నాణ్యత సో మేము చేసే ప్రతి ప్రోడక్ట్లోనూ మేము చాలా అంటే ఎక్స్ట్రీమ్ కేర్ తీసుకునేది క్వాలిటీ అండి సో క్వాలిటీ కాన్షియస్గా వర్క్ చేస్తూ ఎక్స్ట్రీమ్లీ ఇవాళ ఇవాళ ఫ్యాషన్ చాలా ఫాస్ట్గా చేంజ్ అవుతుంది సో అంటే ఇవాళ ఉన్న బ్రైడల్ బ్రైడ్స్ కానీ లేదంటే ఈవెన్ చిన్న అంటే పిల్లల కిడ్స్ దగ్గర నుంచి కూడా everyone starts choosing their own thing అంటే ఇంతకుముందు జ్యువెలరీ అంటే there was a limitation of designing ఇప్పుడు it's it's a very big scope so మేము అనంత డైమండ్స్కి వచ్చేపాటికండి మేము బాగా నమ్ముతున్నది quality and designing so quality అనేది నా బలం అండ్ డిజైనింగ్ అనేది నా వైఫ్ అండి she takes care of the designing అంటే మా యొక్క ప్రోడక్ట్ ప్రతిదీ కూడా ప్రతి దానికి ఒక ప్రత్యేకత ఉంటుంది చేసాము అంటే ఒక ప్రోడక్ట్ చేసే ముందు దాని మీద కావాల్సిన ఇ- ఎన్నో జాగ్రత్తలు ఎంత అంటే ఒక ఒక బ్రైడ్ పెట్టుకునేటప్పుడు ఆ ఇంటి మీ ఇంటికి వచ్చేటప్పుడు దానికి కావాల్సిన అంటే మీ అన్ని గుణాలు ఉండాలి అని చెప్పి చాలా చాలా తపనతో కష్టపడి ఆ ప్రోడక్ట్ని చేయడం జరుగుతుంది అండ్ మీరు ఎవరు స్టెప్ ఇన్ అయినా మాకున్న ప్రతి కస్టమర్ కూడా మాకు మాకున్న మ్యాక్సిమం అందరూ చెప్పేది ఏంటంటే అంటే అద్భుతంగా ఉంది ఫినిషింగ్ చాలా బాగుంది we are అంటే వెరీ హ్యాపీ అంటే మాకు పర్చేస్ తీసుకునేటప్పుడు ఒకటండి తీసుకునే ఆర్నమెంట్స్ కంప్లీట్ అంటే ఫంక్షన్ కంప్లీట్ అయిన తర్వాత ప్రతి కస్టమర్ దగ్గర నుంచి మాకు కాల్ వస్తుంది అది ఎంతో చాలా హ్యాపీగా మాకు ఇంకా ఎనర్జెటిక్గా పనిచేయడానికి అది ఎంతో హెల్ప్ చేస్తూ ఉంటుంది దానితో పాటు అంటే right quality at lowest price అండి దాన్ని మేము గట్టిగా నమ్ముతాము మా నాన్నగారు అంటే మేము చిన్నప్పటి నుంచి కూడా అంటే ఆ, బా- అంటే డిసిప్లిన్ అనేది చాలా అంటే ఎంబెడెడ్గా we were building in అంటే ఎప్పుడు మా నాన్నగారు ఒకటే మాట చెప్తారు అంటే కస్టమర్ కస్టమర్ స్థానంలో మనం ఉంటే మనం ఏం ఎక్స్పెక్ట్ చేస్తామో అది కస్టమర్కి అందజేయాలని చెప్పి ప్రతి ప్రతి విషయంలోనూ మేము అది దాన్ని పాటించడానికి అది ఎట్టి పరిస్థితుల్లో కస్టమర్కి అందజేయడానికి మేము చాలా కష్టపడతా ఉంటాము అండ్ ఇవాళ మేడం వచ్చి మాకు షోరూమ్ ఓపెన్ చేయటం and she has been a great inspiration for us అంటే like how she has built an extreme empire అంటే how Margadarsi has been growing and అది ఎలా అది చూస్తూ చిన్నప్పటి నుంచి చూస్తూ పెరిగాము సో ఇవాళ మాకు కూడా ఏంటంటే మా వైఫ్ కానీ నాకు she has been a great inspiration for this generation so ఆవిడ చేతి మీద ఇది జరగడం అనేది చాలా చాలా హ్యాపీగా ఉంది మాకు అండ్ మా thanks a lot ma'am లో అండ్ యుఎస్లో మాకు క్లయింట్స్ అంటే we we been serving clients all అంటే ఆల్ అరౌండ్ the world అండి, all around the globe. So మాకు కస్టమర్స్ చాలామంది అంటే రూటెడ్ ఫ్రమ్ ఆంధ్ర అటు నుంచి వచ్చి మేము అక్కడ అక్కడ కస్టమర్స్కి చాలా బాగా అంటే ఆ ప్రోడక్ట్ అందచేయటం, ఇక్కడి నుంచి అక్కడికి వచ్చినప్పుడు మా ప్రోడక్ట్ చూసి అంటే మాకు చాలా ఎనర్జెటిక్గా మాకు చాలా సపోర్ట్ చేసిన మా కస్టమర్స్ అందరికీ ఇంకా అంటే వైడర్ స్కోప్లో మేము ఇంకా సర్వ్ చేయాలని, అంద ఎక్కువ మందికి అందచేయాలి మంచి ప్రోడక్ట్ అని చెప్పి హైదరాబాద్లో ఎక్స్పాండ్ అవటం జరుగుతుందండి. ఆల్రెడీ మాకు ఇక్కడ అంటే ఆల్రెడీ ఎక్స్ట్రీమ్లీ గుడ్ రెస్పాన్స్ ఉంది and we we see lot of happy faces who came in saying okay we మీరు ఇక్కడ వచ్చారనే ఆ హ్యాపీనెస్ అనేది మాకు ఇంకా స్ట్రెంగ్త్ పెంచుతుంది. I thank one and all who is been here and who is been supporting us all the way and yeah, thank
లేవు. Thank you.
She always
తీసి ఒకసారి
um, no pushing, okay?
One second, one second.
No pushing. You're there.
One second, one second. Yeah. Baby ఇక్కడమ్మా, baby ఇక్కడ. Madam, ఒకసారి.
The assets are made on
Madam ఎటు కూడా చూడు.
Birthday party చక్కగా క్యూట్గా బర్త్డే పార్టీస్, గిఫ్ట్స్ బాగుంది.